రోజు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆరాధ్య దైవము, సంక్షేమ ఫలాల సారథి అయినటువంటి మన దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఆ రోజు ఏదైతే మన రాజశేఖర రెడ్డి గారు ఈ రోజు జయంతి సందర్భంగా మొత్తం యావత్ ఆంధ్ర ప్రజలంతా పండుగ వాతావరణంలో జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అనేకమైనటువంటి సంక్షేమ ఫలాలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అందించినటువంటి మహానుభావుడు ఆయన. ఆ రోజుల్లో ఆయన ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, రైతులకు రుణమాఫీ అయితేనేమి, రీషెడ్యూల్ అయితేనేమి, అనేకమైనటువంటి బడుగు బలహీన వర్గాల వారికి ఆయన పక్కా గృహాలు ఇంటి స్థలాలు ఇస్తూ, పక్కా గృహాలు నిర్మిస్తూ, ఆ రోజు భూములు వ్యవసాయ భూమి లేనటువంటి రైతులకు, నిరుపేద రైతులకు ఐదు ఎకరాలు భూ పంపిణీ చేస్తూ ఆయన ఈ ఆంధ్ర ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచడం జరుగుతుంది. అందుకే ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతిని రాష్ట్ర ప్రజలందరూ ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అందుకే మేము ఒకటి తెలియజేస్తున్నాము, ఈ రోజుల్లో మేము మరి ఒకసారి రెండు వేల పద్నాలుగులో ఏ విధంగా అయితే మోసపోయినారో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, మరి తిరిగి రెండు వేల ఇరవై మూడులో కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అదే సంక్షేమానికి, సూపర్ శిక్ష పథకాలకి మోసపోయి ఉన్నారని చెప్పేసి మేము సభామూలకంగా తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే ఇప్పుడు ఖరీఫ్ సీజన్ సంభవించింది, ఆసన్నమైంది. ఎక్కడ చూసినా రైతులు విత్తనాలు ఏడుకోవడం జరుగుతూ ఉంది. కానీ ఆయన చెప్పాడు, నేను అధికారంలోకి వస్తే రైతులకు ఇరవై వేలు ఇస్తానన్నాడు. ఇంతవరకు దాన్ని జాడలేదు. అదేవిధంగా చెప్తా ఉన్నాము, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు యాభై సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా రెండు నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తున్నాడు, దాన్ని ఊసే లేదు. అదేవిధంగా చెప్తున్నా, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి గృహిణికి, ప్రతి మహిళకి పదహైదు వందల రూపాయలు ప్రతి నెల డోర్ డెలివరీ చేస్తానన్నాడు, దాన్ని ఊసే లేదు. మరి అదే విధంగా అనేకమైనటువంటి ఆయన సూపర్ సిక్స్ పథకాల్లో తీసుకొచ్చి ఇంతవరకు జాడలేదు. కాబట్టి వెంటనే దానిని ఒక శ్వేతపత్రం ద్వారా ఎప్పుడు నువ్వు ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలు అమలుపరుస్తావో ప్రజలకు తెలియజేయవలసిందిగా నేను కోరుతా ఉన్నాను.